Hi, hello, welcome to LG TV. నా పేరు పవన్ కుమార్. ఈ రోజు మనం HYDRA ప్రజాభవన్ రావడం జరిగింది. ప్రజాభవన్లో ప్రజల యొక్క సమస్యను ఎత్తి చూపించడంలో మన ఛానల్ ఎప్పుడు ముందంజలో ఉంటుంది. ఇక్కడ ఒక అన్న ఉన్న అన్నతో మాట ప్రయత్నం చేస్తాం. అసలు అన్న సమస్య ఏంది, అసలు అన్న ప్రజాభవన్ రావడానికి కారణం ఏందనేది తన మాటలో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి, నా పేరు బాబు అండి.
మీ పేరేం పేరు అన్న?
మాది ఎస్పీఆర్ హిల్స్ ఇసుగూడ. యాక్చువల్గా మాది ఒకటి రోడ్ ఎంక్రోచ్మెంట్ ఉంది. సో దానికోసం మేము ఒక 2-3 మంత్ నుంచి తిరుగుతున్నాము. ఇది థర్డ్ టైం రావడం జరిగింది.
అంటే అసలు సమస్య ఏంది అసలు?
సమస్య ఏం లేదు, మా ఇంటి ముందు రోడ్డు 40 ఫీట్ రోడ్డు ఉండేది. ఆ రోడ్డు కనబడకుండా పోయింది.
ఓకే,
సో ఆ రోడ్లో ఆల్రెడీ కబ్జా చేసి కట్టారు. కట్టినప్పటి నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నాం. సో అప్పుడు మాకున్న శక్తికి సరిపోలేదు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఇది ఇలా ఉంటే ముందుకు రావచ్చు అని చెప్పారు. ఇప్పుడు ముందుకు వచ్చాము. సో 3 మంత్ నుంచి మేము ఆల్రెడీ దీని గురించి మాట్లాడుతున్నాం. సో ఇక్కడ ఫిర్యాదు చేసాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం. బట్ ఎవరు రెస్పాన్స్ అయితే సరిగా ఇవ్వట్లేదు మాకు. సో అవుతుంది అని చెప్తున్నారు తప్ప రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదు. సో ఇది 2 టైమ్స్ కంప్లైంట్ పెట్టాము ప్రజావాణిలో, 2 టైమ్స్ పెట్టాము.
ప్రజాభవన్ 2 టైమ్స్ రావడం జరిగిందా? అప్పుడు ముందేమన్నారు? రెండు సార్లు ఏమన్నారు?
అంటే మీరు అక్కడ వెళ్ళి కలెక్టర్ గారిని కలవండి అంటున్నారు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదో బిజీగా ఉంటున్నారు, మాకు కలవలేదు యాక్చువల్గా. సో ఎంఆర్ఓ గారిని 2 సార్లు కలిసాము. మేము వచ్చి చెక్ చేసి ఆపరేషన్ చేయాలి, దాన్ని అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి చేయాలి, అప్పుడు మేము ఏంటనేది చెప్తామంటారు. దాని కింద మా డ్రైనేజ్ లైన్లు ఉన్నాయి.
ఓకే ఓకే,
ఆ ఇల్లు కింద మేము ఏదైతే డ్రైనేజ్ ఉందో దాని లైన్ ఉంది, మాది వాటర్ లైన్లు ఉన్నాయి.
అయిపోయింది.
సో అలా కూడా చెప్పాము మేము, సార్ మా కింద డ్రైనేజ్ లైన్లు ఉన్నాయని చెప్పాం. సో అతను ఎప్పుడైతే ఎవరైతే కబ్జా చేసుకున్నారో మల్లేష్ అని, సో అతను ఏం చెప్పాడంటే ఇల్లు అమ్ముకొని వెళ్ళేటప్పుడు ఇది మేము ఎంతవరకు లైన్ ఉందో అంతవరకు తీసి ఇచ్చేస్తాము అని ఒక అగ్రిమెంట్ రాసుకొని మాకు రాసిచ్చి మమ్మల్ని ఫూల్స్ చేసి 100 పేపర్ బాండ్ పేపర్ రాసి ఫూల్స్ చేసి మమ్మల్ని లీడర్లను కొనేసుకొని మేము తీయము, మీరు ఎక్కడ కంప్లైంట్ చేసుకుంటారో చేసుకోండి, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని మమ్మల్ని అందరినీ రోడ్డు మీద పడేశారు టోటల్గా.
ఓకే
అంటే మాకు రాసిచ్చి లాస్ట్కి వస్తే మమ్మల్ని రోడ్డు మీద ఫూల్స్ చేశారు అందరు కలిసి. సో దీని గురించి మేము తిరుగుతూ ఉన్నాం. సో సరైన ఆఫీసర్ మాకు ఎవరు దీని గురించి పట్టించుకోవట్లేదు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. ఇప్పుడు ఏదో కలెక్టర్ గారు చేంజ్ అయ్యారని తెలిసింది, ఈ మధ్య కాలంలో కొత్త కలెక్టర్ వచ్చారని. సో ఆవిడ దగ్గర కూడా మేడం దగ్గరికి వెళ్ళి కలుద్దామని చూస్తున్నాం. యాక్చువల్గా రోడ్ డెడ్ ఎండ్, అది నడి రోడ్లో మా 40 ఫీట్ రోడ్డు మా పట్టాల మీద ఉంది.
ఓకే
40 ఫీట్ రోడ్డు ఉంది మా పట్టాల మీద, ఆ రోడ్డు కనబడట్లేదు మాకు.
ఓకే.
సో దానికి న్యాయం చేయమని మేము అడుగుతున్నాం. సో మీ టెలికాస్ట్ ద్వారా వాళ్ళకి పంపించి కొంచెం ఈ సమస్య సాల్వ్ అవుట్ చేస్తే చాలా సంతోషం.
అంటే మీరు ఇప్పుడు లోకల్ లీడర్స్ ఎప్పుడైనా కలవడం జరిగిందా ఈ సమస్య కోసం?
లోకల్ లీడర్స్ కలిసాము. వాళ్ళు కూడా ఏంటంటే లోకల్ లీడర్స్ ఎలా ఉంటారంటే ఇక వాళ్ళకు ఎక్కడ ఫేవర్గా ఉంటే అక్కడే మాట్లాడతారు, అది తెలిసిందే. సో మేము ఫేవర్గా లేము, వాళ్ళని అందరినీ కొనేశారు వాళ్ళు. సో మాకు మమ్మల్ని మధ్యలో గెంటేశారు పక్కకి.
అనేది ఒక మీ ఇంటి సమస్య, చుట్టుపక్కల ఉన్న సమస్యనా?
రెండు బస్తీల మధ్యలో సమస్య ఇది. 10 ఇల్లుల ముందు అడ్డుగా ఉన్న ఇల్లు ఇది. 10 ఇల్లులు ఉన్నాయి దాని ముందు. అది నడి రోడ్లో కట్టిన ఇల్లు. అక్కడికి వచ్చి చూస్తే ఆఫీసర్లకి అర్థమవుతుంది ఇది నడి రోడ్లో ఉందా డ్రైనేజ్ ఉందా లేదా, దీని కింద వాటర్ లైన్ ఉందా లేదా అని ఆఫీసర్లకు వస్తే తెలుస్తుంది. కార్పొరేటర్ గారు కూడా కలిసాం, దీని గురించి మెమోరాండం ఇచ్చాం. ఆయన చేస్తా చేస్తా అని ఆయన కూడా చేతులు లేపేశారు సిఎన్ రెడ్డి గారు. సో మేము ఇప్పుడు దీనికి ఎవరిని కలవాలనేది మాకు అర్థం అవ్వట్లేదు. ఎక్కడ పోయినా మాకు న్యాయం అయితే జరగట్లేదు.
మరి HYDRA ఎక్కడ చూసినా HYDRA కనిపిస్తుంది, ఎందుకు HYDRA మనం పట్టించుకోవట్లేదు విషయం?
HYDRA కూడా ఆల్రెడీ కంప్లైంట్ చేసాము. కంప్లైంట్ చేస్తే వాళ్ళు అది అంటే కేసు మీద ఫైల్లో ఉంది, మేము చేస్తామని చెప్తున్నారు. బట్ అక్కడ కూడా 2 టైమ్స్ వెళ్ళి రావడం జరిగింది HYDRA దగ్గర కూడా. సో దీని గురించి
అంటే ఉన్నడికి ఒక న్యాయం, లేనడికి ఒక న్యాయం అన్నట్ట ఇది.
అంటే ఇది ఎలా ఉంది అంటే న్యాయం జరుగుతుంది, బట్ చాలా లేట్ ప్రాసెస్గా జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అనేది ఒకటి ఉంది. మాకైతే నమ్మకం ఉంది న్యాయం జరుగుతుందని. సో అది ఏంటనేది చూడాలి.
మీరు రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకున్నారు?
సార్ రేవంత్ సార్కి ఒకటే, ఆయన పరిపాలన సూపర్, ఎక్స్ట్రాడినరీ పరిపాలన.
ఓకే,
సో దాంట్లో ఆఫీసర్లను ఇంకా కొంచెం కదలిక, గట్టి కదలిక చేస్తే the good పరిపాలన, రేవంత్ రెడ్డి పరిపాలన సూపర్ గుడ్. మధ్య తరగతి వాళ్ళకి నిజమైన న్యాయం జరుగుతుంది, న్యాయం దొరుకుతుంది. ఇది వీళ్ళ పరిపాలనలో 100% అది.
సో ఇదండి బాబు గారితో మనం మాట్లాడడం జరిగింది. యూసుఫ్గూడ బస్తీకి సంబంధించినటువంటి రోడ్డు సమస్య గురించి తను మాట్లాడడం జరిగింది. తను ఏమంటే మాకు రేవంత్ అన్న మీద నమ్మకం ఉంది, రేవంత్ అన్న పరిపాలన కూడా చాలా బాగుంది, కానీ అధికారులు కొంతమంది నిర్లక్ష్యం వల్ల మాకున్న సమస్య తీరలేకపోతుంది. ఇంచుమించు ఇక్కడ ప్రజాభవన్ రెండోసారి రావడం జరిగింది. మా సమస్యను తీసుకొని వెంటనే HYDRA విషయంలో కూడా చాలా చురుగ్గా పనిచేసినట్టు రేవంత్ రెడ్డి ఈ విషయంలో కూడా కొంత స్పీడ్గా పనిచేసి మా సమస్యను తీర్చాలని వాళ్ళు కోరడం జరిగింది. చాలా చిన్న విషయము, 2 నిమిషాల పైన రేవంత్ రెడ్డి సార్ అనుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది తన మాటలు చెప్పడం జరిగింది. చూస్తున్నానండి LG TV cameraman బిన్నుతో Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.